ఇది ఏదో మాక్లో సగం పేజ్ సొల్యూషన్ ఉన్నది. ఇది సగం పేజ్ సొల్యూషన్ ఉంది సార్. నైన్ బై ఫోర్టీన్, తొమ్మిది బై పద్నాలుగు. ఆడు సొల్యూషన్ ఏమిచ్చాడంటే తొమ్మిది పద్నాలుగుతో డివైడ్ చేసి ఆన్సర్ ఏంటి అని అన్నాడు. అంటాడు అసలు తెలివే యూజ్ చేయట్లేదు. తొమ్మిది బై పద్నాలుగు, పద్నాలుగు అంటే చూడండి సార్, ఇదేమో రెండు, ఇదేమో ఏడు. కాబట్టి ఆన్సర్లో రెండు తోటి ఉంటే అదేంటి అజయ్ ఏదో చెప్తున్నాడు, అవర్తన దశాంశాలు. సో టూ తోటి ఉంటే టర్మినేటింగ్ ఉండాలి, సెవెన్ టూ కాదు ఫైవ్ కాదు, కాబట్టి రికరింగ్ ఉండాలి. ఆన్సర్లో ఏముండాలి? టర్మినేటింగ్ ఉండాలి, రికరింగ్ ఉండాలి. మొత్తం దాని మీద బార్ ఉండకూడదు, మొత్తం బార్ లేకుండా ఉండకూడదు. కొన్ని డిజిట్లకు బార్ ఉండాలి, కొన్ని డిజిట్లకు బార్ ఉండకూడదు. రికరింగ్ అంటే బార్ ఉంటుంది, రికరింగ్ కాదు అని అంటే బార్ ఉండదు. కాబట్టి ఆన్సర్లో ఏముండాలి? కొన్ని డిజిట్లకు బార్ ఉండకూడదు, కొన్ని డిజిట్లకు బార్ ఉండాలి. ఇది డినామినేటర్ సెవెన్ వస్తే అవర్తన దశాంశాలు. ఇది ఎలా అవుతుంది సార్? టూ కానీ ఫైవ్ కానీ టూ అండ్ ఫైవ్ కానీ వస్తేనే మనకు టర్మినేటింగ్ వస్తుంది, రైట్? నవ్వు ఇక్కడ చూడండి, ఫోర్టీన్ అనేది two and seven combination, టూకేమో terminating, సెవెన్కేమో recurring. మొత్తం రికరింగ్ అయితే కాదు. చూడంగానే ఇక్కడేమో ఒక డిజిట్ టర్మినేట్ అయింది, ఇక్కడేమో రికరింగ్ ఉంది. Are you all with me? ఇది నేను చెప్పడానికే ఆ లాస్ట్ పదిహేను నిమిషాల నుంచి మీకు ప్రయత్నం చేస్తున్నాను సార్. జనరిక్ డివిజన్ చెయ్యకూడదు. వాయిస్ క్లియర్గా ఉందా sir? Mounika is telling that the voice is not clear. అందరూ మిగతా స్టూడెంట్స్కి వాయిస్ క్లియర్గా ఉందా? రైట్, ఇది మీకు అర్థమైంది కదా సార్. దయచేసి పనికి మాలిన తొమ్మిదిని పద్నాలుగు తోటి డివైడ్ చేస్తే రైట్ మీకు అసలు కాన్సెప్టే రానట్టు sir. Nine by two into seven, two వస్తే నాకు టర్మినేటింగ్ వస్తుంది, సెవెన్ వస్తే నాకు రికరింగ్ వస్తుంది. ఆన్సర్లో మొత్తము బార్ ఉండకూడదు. బార్ అంటే ఏంటంటే రికరింగ్. పాయింట్ ఆరు ఏడు ఆరు ఏడు ఆరు ఏడు ఆరు ఏడు రిపీట్ అయింది కాబట్టి సిక్స్ సెవెన్ పెట్టుకుంటాను. ఆన్సర్లో టర్మినేట్ ఉండాలి, రికరింగ్ ఉండాలి. మీకు బెస్ట్ థింగ్ ఏంటంటే ఇది original CAT previous year question.
క్యాట్లో డివిజన్లు ఇంత ఈజీగా అడుగుతాడా సార్? ఎవరైతే నా క్లాస్ విన్నారో ఈ క్వశ్చన్ని చాలామంది ఇన్స్టిట్యూట్స్ నైన్ని ఫోర్టీన్తో డివిజన్ చేయాలి, ఏ డిజిట్లు ఉన్నాయి అని చెప్పి అన్నారు. ఏం లేదు, ఇది ఒక రెండు సెకండ్ల క్వశ్చన్, నీకు లాజిక్ అర్థమవుతాయి. లాజిక్ అందరికీ అర్థమైందా sir? Nine by fourteen, denominator two ఉన్నా డినామినేటర్ ఫైవ్ ఉన్నా డాట్ తర్వాత అవర్త అదేంటి అదేదో పేరు అన్నాడు అతను, అవర్తన దశాంశాలు, రైట్, లేకుంటే పునరావృత దశాంశాలు. ఇది చూడండి సార్, ఇది చూడండి sir, ten by eighty one. ఆ లాజిక్ తెలిస్తే ఈ లాజిక్ కూడా ట్రక్కున చేస్తారు. టెన్ బై ఎయిటీ వన్ అంటే ఏంటి? Three power four. Denominator two లేదు, డినామినేటర్ ఫైవ్ లేదు, టూ ఇంటూ ఫైవ్ లేదు, కాబట్టి టర్మినేటింగ్ అయితే కాదు, టర్మినేటింగ్ అయితే కాదు. Are you all with me? Terminating అయితే కాదు. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి ఆన్సర్, ఈ రెండిట్లో ఏదో ఒకటి answer. So P one power K ఉంటే గ్రూప్లో ఎన్ని డిజిట్స్ రిపీట్ అవుతాయన్నాను? P one power K into one minus one by P one, three power four into two by three, twenty seven into two fifty four, twenty seven into two fifty four. ఆన్సర్లో fifty four digits అయిన ఉండొచ్చు, దాని ఫ్యాక్టర్స్ అయినా అయి ఉండొచ్చు. ఆన్సర్లో యాభై నాలుగు కావచ్చు, ఆర్ యాభై నాలుగు కారణాంకాలు కావచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది అనేది యాభై నాలుగు కారణాంకము, రైట్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది అనేది యాభై నాలుగు కారణాంకం కాదు, కారణాంకం కాదు. ఇది ఇదే క్వశ్చన్ ఇంకో రకంగా కూడా నేను చేస్తాను. ఇవి చాలా చిన్న చిన్న పాయింట్స్ కానీ ఎక్స్ చాలా బాగా ఉపయోగపడుతుంది సార్, చాలా బాగా ఉపయోగపడుతుంది. Are you all with me? Key point రాసుకోండి సార్, కీ పాయింట్ రాసుకోండి, కీ పాయింట్ రాసుకోండి. ఈ పాయింట్ మీకు అర్థం కావాలి, ఈ పాయింట్ మీకు అర్థం కావాలి. డినామినేటర్ రెండు కానీ ఐదు కానీ, రెండు కానీ ఇంటూ ఐదు కానీ ఉంటే ఆన్సర్ పాయింట్ డాట్ టర్మినేటింగ్ వస్తుంది. బార్ ఉండదు, ఏమీ ఉండదు, ఒక గ్రూప్ ఆఫ్ డిజిట్స్ వస్తాయి, గ్రూప్ ఆఫ్ డిజిట్స్ వస్తాయి. డినామినేటర్ డినామినేటర్ అదర్ దాన్ రెండు ఐదు కాకుండా other than two and five ఉంటే, two and five other prime numbers, మిగతా ప్రధాన సంఖ్యలు ఉంటే, మిగతా ప్రధాన సంఖ్యలు ఉంటే ఆన్సర్ ఏమవుతుంది? రికరింగ్, పునరావృత దశాంశాలు, పునరావృత దశాంశాలు. డినామినేటర్ గనక two power into P one power B, five power B into P two power B, P one P two అనేటి టూ అండ్ ఫైవ్ కాదు. ఆన్సర్ ఏమొస్తుంది? Terminating plus recurring. చూడంగానే మీరు ఆన్సర్ చెప్పొచ్చు. Answer terminating plus recurring, terminating plus recurring. Denominator two power A into five P one power B. ఈ బాక్స్ మీకు అర్థమవుతే చూడంగానే మీరు ఆన్సర్ చెప్తారు సార్. లాజిక్ క్లియర్ అయిందా?